అందరికీ నమస్తే. ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలని ఈ వీడియో చేస్తున్నాను. మెసేజ్ చిన్నదే, బట్ జీవితానికి మనందరికీ ఉపయోగపడే విషయం అన్నమాట. ఈ మధ్య రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో నా కొలీగ్ ఒక ఆవిడ సడన్ హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయింది. ఆవిడ చనిపోయిన తర్వాత ఇక కార్యక్రమాలన్నీ మామూలుగానే జరిగాయి. ఆమె డెడ్ బాడీని వాళ్ళ ఊరికి తీసుకెళ్ళిపోయారు, వెస్ట్ గోదావరి. విచిత్రం ఏంటంటే ఆమెకు గవర్నమెంట్ ఎంప్లాయ్, నెలకు మూడు లక్షల జీతం. డెడ్ బాడీని తీసుకెళ్ళడానికి హాస్పిటల్లోంచి ఆమెకు కనీసం చేతిలో సింగిల్ ఎన్పి లేదు పైసా. కొలీగ్స్ ఎవరో మొత్తానికి సహాయం చేస్తే మొత్తానికి బాడీ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయింది, కార్యక్రమాలు జరిగిపోయినాయి. తర్వాత ఆమె చనిపోయిన తర్వాత ఒక రెండు మూడు రోజుల నుండి వాళ్ళ ఇంటికి ఇక అప్పుల వాళ్ళు క్యూ కట్టడం మొదలైంది. ఆమెకి ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. ఇరవై ముప్పై ఏళ్ళు ఉంటారు, ఇరవై ఆరు ముప్పై ఏళ్ళు పిల్లలిద్దరికి ఉంటుంది. ఇక ఆ అప్పుల వాళ్ళని చూసి పాపం ఆ అమ్మాయి బెంబేలెత్తిపోతుంది, భయభ్రాంతులకు గురవుతుంది పాపం. వాళ్ళ అమ్మ చేసిన అప్పులు దాదాపు ఒక కోటి రూపాయల వరకు అప్పు చేసింది. ఎందుకు చేసింది ఇవన్నీ? ఇండ్లు, పొలాలు, స్థలాలు, కార్లు ఏమన్నా కొన్నదా అంటే ఏమీ కొనలేదు, జీరో. ఎందుకని అప్పులు? ఎందుకని అంటే ఆమె జీవన విధానము ఇవాళ అందరికీ తెలియాలని, కొందరికైనా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. తన అంద తన చుట్టూ ఉన్న వాళ్ళందరిలోకెల్లా గొప్పగా ఉండాలని, అందరూ తనను మంచిది అనిపించుకోవాలని, అందరికెల్లా అందరిలోకెల్లా నేను డబ్బులున్న దాన్ని అనిపించుకోవాలని సాలరీ మొత్తము విచ్చలవిడిగా ఖర్చు పెట్టేది. బట్టలు, బంగారము ఇన్స్టాల్మెంటున కొనేది, రోజుకు ఒక చీర కట్టేది. ఆ తెచ్చుకున్న చీరలు కూడా టైలర్స్ దగ్గర కుట్టించుకొని వాడికి కూడా ఇన్స్టాల్మెంట్ల ఛార్జెస్ ఇచ్చేది. నా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయని అందరికీ చెప్తూ ఉండేది. ఇంకా అది సరిపోదని అందరు తన చుట్టూ ఉండాలని, అందరు తన తన తనతోనే మాట్లాడాలని, నేను మంచిదాని అనిపించుకోవాలని తన చుట్టూ ఉన్న వాళ్ళందరికీ, తన కొలీగ్స్కి ప్రతిరోజు రకరకాల వంటలు తెచ్చి అందరినీ పిలిచి పెట్టేది. వాళ్ళందరూ చక్కగా తిని వెళ్ళేవాళ్ళు. కానీ ఆ తిన్నవాళ్ళు చాటుకెళ్ళి నవ్వుకునేవాళ్ళు, మా ఇంట్లో మేము అందరం వంటలు చేసుకుంటాం కదా, ఈవిడేమిటి ఇలా కొత్తగా మాకు అందరు పిలిచి మరీ వంటలు పెడుతుంది అని నవ్వుకునేవాళ్ళు. కానీ ఆమె ముందు మటుకు ఆమెను మునగ చెట్టెక్కించేవాళ్ళు. అబ్బా, నీ చేతులు వంటలు చాలా బాగుంటాయి, నీ చేతి వంట బాగుంటుంది, నీ చీరలు బాగుంటాయి, నీ డ్రెస్సులు బాగుంటాయి, అబ్బా నువ్వెంత మంచిదానివి అని పొగిడేవాళ్ళు. కానీ వెనక్కి వెళ్ళి మాట్లాడుకునే విధానం అదనమాట. ఇదంతా ఆవిడకేం తెలిసేది కాదు. అందరు నన్ను బాగా మెచ్చుకుంటున్నారని ఇంకా సెల్ఫ్ ఎంకరేజ్మెంట్ తీసుకునేది.
తీసుకొని ఇంకా అప్పుల మీద అప్పులు. ఆమె జీతం ఎంతండి? మూడు లక్షల నెలకు. మూడు లక్షల్లో పిల్లలు పెళ్ళిళ్ళు చేసి స్థలాలు పొలాలు బ్రహ్మాండంగా కొని బతకాల్సిన స్టేజ్ ఆమెది. కానీ మూడు లక్షల్లో ఆమె జీతము ఒక ముప్పై వేలు ఇన్కమ్ ట్యాక్స్ పోను, మిగతా అదంతా జీరో. నెల తిరిగేసరికి మళ్ళీ చేజాపుతా జీతం కోసం. అటువంటి పొజిషన్లో విచ్చలవిడి ఒక లగ్జరీ లైఫ్కి అలవాటు పడి కేవలం బయటి వాళ్ళ కోసం, ఎదుటి వాళ్ళ కోసమే బతికి చనిపోయేటప్పుడు చేతిలో చిల్లి గవ్వలేకుండా చనిపోయింది. తీరా ఆమె చనిపోయిన తర్వాత తన పిల్లలు అప్పుల వాళ్ళని చూసి భయభ్రాంతులకు గురవ్వాల్సిన పరిస్థితిలో నెట్టేసిపోయింది. ఎవరైనా సరే చచ్చిపోతే వాళ్ళ ఆస్తులు మా అమ్మ లేదా మా నాన్న ఇంత సంపాదించుండని చెప్పి వాళ్ళ ఆస్తుల గురించి పంచుకోవడానికి పోటీ పడాలి. కానీ అప్పుల గురించి కుటుంబ సభ్యులు విడిపోయే పరిస్థితి రాకూడదు. అలా పిల్లల్ని మటుకు కోటి రూపాయల వరకు అప్పులు చేసిందండి. కోటి రూపాయల అప్పుని ఆ పిల్లలు ఎట్ట తీర్చాలి? అబ్బాయిని అమెరికాలో చదివించడానికి ఒక ఇరవై లక్షలు అప్పు చేసి అమెరికాకు పంపించింది. వాడు అమెరికాకి వెళ్ళిపోయాడు. పిల్లను నలభై లక్షలు అప్పు చేసి, ఆమె జీతం మూడు లక్షలు, బట్ మూడు లక్షల్లో పొదుపు చేసి ఎల్ఐసీలు వేసి ఇంకేదో పిఎఫ్లు ఇన్సూరెన్స్లు ఇవన్నీ చేసి చిట్ ఫండ్స్లోనో ఎక్కడో ఎక్కడో చేరి ఆ పెళ్ళికి అప్పు చేయనంత యాభై అరవై లక్షలు కూడబెట్టి పెళ్లి చేయాల్సిన పరిస్థితిలో యా నలభై లక్షలు అప్పు చేసింది పిల్ల పెళ్లి కోసం. ఆ అప్పు అట్లే ఉండిపోయింది ఆమె చనిపోయే టైంకి. ఆమెకు వచ్చే గ్రాట్యుటీ, ఆమెకు ఇరవై మూడేళ్ళు సర్వీస్ చేసింది. ఆమె నా కొలీగు, నాకు దగ్గరుండి చూశాను కాబట్టి ఎంత డీటెయిల్గా చెప్పగలుగుతున్నాను. ఆమె పెళ్ళికి చేసిన నలభై లక్షల అప్పు, పిల్లగాన్ని అమెరికాకు పంపడానికి చేసిన ఇరవై లక్షల అప్పు, ఇవన్నీ తడిసి మోపుడైపోయి నేను అనుకోవటం గుండె నొప్పి వచ్చింది అనుకుంటున్నా. ఆ హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయింది అదనమాట. సో మొత్తానికి ఇప్పుడు ఆ పిల్ల పాపం ఆ తల్లి చనిపోయిన తర్వాత వచ్చే గ్రాట్యుటీ కోసము, ఆ డెత్ సర్టిఫికెట్ కోసము కాలేజ్ చుట్టూ తిరుగు, కాలేజీలో లెక్చరర్ ఆమె, కాలేజ్ చుట్టూ తిరుగుతోంది. అది మొత్తానికి అది వస్తే కనుక ఎంత మహా అయితే ఎంత వస్తుంది, ఒక ఇరవై ముప్పై లక్షలు వస్తుంది. ఆమె చేసిన అప్పులో పావు వంతు తీర్చడానికే సరిపోతుంది ఆ ఇరవై లక్షలు. ఇంకా కోటి రూపాయలు అప్పు అంటే ఏం, మీరు ఆలోచించండి ఒకసారి. కోటి రూపాయలు అప్పు చేసి ఎంత పెద్ద ఇల్లు కొనాలి, ఎంత పెద్ద ఎన్ని ఎకరాల పొలాలు కొనాలి, అవి ఏవీ లేకుండా కిరాయి ఇంట్లో వండుకుంటూ కారు కొన్నానని చెప్పి కారు కొనుక్కుంటా అబద్ధాలు చెప్పుకుంటూ అబద్ధాల మీద జీవితాన్ని, ఫాల్స్ ప్రిస్టేజ్ మీద జీవితాన్ని గడిపేసి పిల్లల్ని, తన కన్న పిల్లల్ని ఇవాళ రోడ్డున పడేసిపోయింది. సో కాబట్టి ఎందుకు చేస్తున్నాను ఈ వీడియో అంటే, మన జీవితం కేవలం మన కోసమే బతకాలి. ఎవరి కోసమో గొప్ప అనిపించుకోవడానికి మనం అప్పులు చేసి తిప్పలు పెట్టుకొని మన కన్న వాళ్ళని ఇబ్బందుల పాలు చేసిపోకూడదు అనేది ఇక్కడ నా ఉద్దేశం అనమాట. సో ఇది మనలో చాలామందికి అయినా కొంతమందికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏ మనిషి అయినా సరే తనకున్నంతలో కాలు చాపుకుంటే పెద్దలు ఊరికే అనలేదు, మంచం ఉన్నంత వరకే కాలు చాపుకోవాలని. మనకున్నంతలోనూ కాలు చాపుకొని ఉన్న ఉన్నదే తిని బతికితే మనం పోయిన తర్వాత చావు అనేది ఎవరికైనా చాలా సాధారణం. సో సో మనం చచ్చిపోయిన తర్వాత మన మీద ఆధారపడ్డ వాళ్ళు, మన కన్న పిల్లలు ఎవ్వరు కూడా ఇబ్బందులు పడి మనం పోయిన తర్వాత అయ్యో పోయిందే అన్న బాధ కంటే కూడా మనం తిట్టుకోకూడదు. సో ఇవాళ ఆ తల్లి చనిపోయిన తర్వాత ఆ పిల్లలకి మా అమ్మ మమ్మల్ని ఒంటరి చేసిపోయిందన్న బాధ కంటే కూడా మమ్మల్ని అప్పుల పాలు చేసిపోయింది అన్న బాధతోనే వాళ్ళు వాళ్ళ తల్లిని అసహించుకున్న పరిస్థితులు ఉన్నారు. సో కాబట్టి ఎప్పుడు కూడా మనకు వచ్చింది పది పదివేలు ఇస్తే పదివేల్లోనే, ఇరవై వేలు ఇస్తే ఇరవై ఇరవై వేల్లోనే, ఇరవై వేలు వస్తే ఒక పదిహేను వేలు ఖర్చు పెట్టుకుని ఐదు వేలు వెనక్కి వేయాలి. ఇది జీవితం అంటే. అందరికీ ఆమె మా ఫ్రెండ్, నా కొలీగ్ ఆవిడ, ఆమె జీవితం ఒక కనువిప్పు అవుతుందని, కొంతమందికైనా ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే అందరూ లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులకి, మీ చుట్టాలకి, మీ దగ్గరున్న వాళ్ళకి అందరికీ కూడా ఈ విషయాన్ని మీరు షేర్ చేస్తే కొన్ని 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 మన చుట్టూ ఉన్నటువంటి కొన్ని పరిస్థితులను గుణపాఠంగా తీసుకొని అందరు లైఫ్లు సెట్ చేసుకుంటారని దాంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. అందరూ కూడా ఉన్నంతలో బతకడం నేర్చుకోండి. మీ అందరితో పాటు నేను కూడా ఆమె చనిపోవడం ద్వారా నేను ఎంత పెద్ద లెసన్ నేర్చుకున్నానంటే, నాకు వచ్చిన జీతాలు ఇప్పుడు ఆమెతో పాటు నాకు అంతే. ఇప్పుడు ఆమె నేను కొలీగ్స్, ఆమె నేను కొలీగ్స్. ఆమె ఒక సంవత్సరం ముందు జాయిన్ అయింది గవర్నమెంట్ జాబ్లో, ఆ తర్వాత నేను ఒక సంవత్సరం లేట్గా జాయిన్ అయ్యాను. ఇంచుమించు ఆమెకు నాకు సేమ్ జీతమే. కానీ నేను ఆమె చనిపోయింది, నేను నిజానికి ఆమె అంత దుబారా ఏం చేయలేదు ఎక్కడ కూడా. మరి మీరు చేశారు అనొచ్చు, దాదాపు మీరు అంటుండొచ్చు. ఆమె లెక్క నేను ఎన్నడూ కూడా దుబారా చేయలేదు. నా పిల్లలకు చక్కగా నేను పోగు చేసుకున్నాను, వాళ్ళ భవిష్యత్తు కోసం దాచిపెట్టుకున్నాను. నా పిల్లలిద్దరు డాక్టర్ కోర్సు. సో వాళ్ళ భవిష్యత్తును ఆలో దృష్టిలో పెట్టుకుని నేను ఎన్నడూ కూడా దుబారా చేయకుండా హ్యాపీగా బతికేస్తున్నాను. నన్ను చూసి చాలాసార్లు నీలాగా బతకాలని నాకు కావట్లేదు, నీలాగా ఉండాలని నాకు కావట్లేదు, నీ నీలాగా నేను రీచ్ అవ్వడానికి నేను ఎన్ని వందేళ్ళు సరిపోదు, నా సర్వీస్ కూడా సరిపోదు అనేది. సో నీకంటే చిన్నదాన్ని కదా, నన్ను చూసి కొంచెమైనా నన్ను చూసి నేర్చుకోమనట్లేదు నేను. ఇప్పుడు నీలాగా నేను గొప్పలకు పోతే నేను నా పిల్లల్ని ఇవాళ నేను డాక్టర్స్ కోర్స్ చేయించేదాన్ని కాదు కదా, నేను రెండు ఇండ్లు కొనుక్కునేదాన్ని కదా. అలాగా ఆమెకు దగ్గరుండి చెప్పేదాన్ని, నువ్వు ఇట్లా చెయ్యకు, ఈ ఫాల్స్ ప్రిస్టేజ్ ఇప్పటికైనా మాను, చేసిన అప్పులు తీర్చుకో, కొత్తగా అప్పులు చేయకు అని. పాపం పక్క నుండి ఫ్రెండ్, ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ అంటే నిజంగా మానసికంగా తన జీవితంలో అవుతున్న లాసుల గురించి హెల్ప్ చేసి అందులోంచి బయటపడేసేవాడు కదా నిజమైన ఫ్రెండ్ అంటే. సో నేను కూడా అమ్మాయికి చాలాసార్లు చెప్పాను, ఇలాంటి ఫాల్స్ ప్రిస్టేజ్ ఎవరి కోసం ఇప్పుడు నువ్వు నీకేదైనా ప్రాబ్లం వచ్చిందంటే, నువ్వు హాస్పిటల్లో పడ్డావంటే ఇప్పుడు ఎవరి కోసమైతే నువ్వు ఈ గొప్పలు చెప్పుకుంటున్నావో ఏ ఒక్క మనిషి వచ్చి నీకు ఒక పది రూపాయలు దానం చేయడు. కాబట్టి ఈ ఫాల్స్ ప్రిస్టేజ్ ఇప్పటికైనా మాని నీ పిల్లల కోసం బతుకు అని చెప్పాను. కానీ ఎన్నడూ కూడా ఆ మాట చెప్పినందుకు నాతో మాట్లాడడం మానేసింది. నీకేంలే, నువ్వు చాలా, నీకు చెప్పింది కదా, నీలాగా చేయాలంటే నాతోటి కాదు, నాకు అడ్జస్ట్మెంట్ అయ్యి బతకడం నాతోటి కాదు అని చెప్పేసింది. కానీ ఇప్పుడు లాస్ట్కి ఏమైంది, ఎక్కడ అడ్జస్ట్ కాక హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. ఆమె పోతే పోయింది, కానీ పిల్లలు ఎంత రోడ్డు మీద పడ్డారు. పిల్లది పిల్లకు ముప్పై సంవత్సరాలు పాపం. ఆ పిల్లకి పెళ్ళయింది, ఏదో అనిక మన కారణాలు తెలీదు, బట్ డివోర్స్ కూడా అయింది పాపం. అప్పుడు ఇప్పుడు డివోర్స్ అయ్యి మళ్ళీ పెళ్లి చేసే పరిస్థితి లేక ఒక్కతి ఎవరిని పెళ్లి చేసుకుంటుంది భూమి మీద? ఎవరు వచ్చి ముందుకు చేసుకుంటారు? వెనక ఆస్తిపాస్తులు అంటే అవి కాదు, ఏది లేని పొజిషన్లో ఆ పిల్ల జీవితం ఏం కావాలి? అందుకనే తల్లిదండ్రులందరూ ఒక్కసారి గట్టిగా ఆలోచించాలి. పోషించలేని పరిస్థితి పో పోషించలేని పరిస్థితి అయితే పిల్లల్ని కనొద్దు. ఒకవేళ కంటే కనుక ఖచ్చితంగా మన ప్రతిదీ కూడా కంట్రోల్లో పెట్టుకొని బ్రతకాలి. వాళ్ళను పెంచి చదివించి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ జీవితంలో స్థిరపడే వరకు మన ఖర్చుల్ని కంట్రోల్లో పెట్టుకోవాలి అనేది ఈ వీడియో ద్వారా నేను అందరికీ చెప్పదలుచుకున్నాను. ఇది అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీ అభిప్రాయం మటుకు ఖచ్చితంగా చెప్పండి, నేను చెప్పింది కరెక్టేనా కాదా అనేది. Thank you.